నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండలం గుడితాండా గ్రామంలో ఈదురు గాలులకు మరియు నిన్న కురిసిన వర్షానికి తాండా ప్రాంతంలో గుడిసెలు, ఇంటి పైకప్పు, రేకుల షెడ్డు కొట్టుకుపోయి సుమారుగా ఐదు వందల మీటర్ల దూరంలో పడ్డాయి. ఇరవై ఇండ్లపై ఉన్న రేకుల షెడ్లు కొట్టుకుపోయాయి. దాదాపు ఆస్తి నష్టం ఇరవై లక్షల రూపాయల వరకు జరిగిందని తాండావాసులు వివరించారు. తాండావాసులు మాట్లాడుతూ మా బ్రతుకులు వీధిన పడ్డాయని, తక్షణమే ప్రభుత్వం తమకు నష్టపరిహారం ఇప్పించాలని తాండావాసులు మీడియా ద్వారా ప్రభుత్వానికి వేడుకున్నారు. ఆస్తి నష్టం జరిగిన వారిలో మెగావత్ శంకర్, మెగావత్ రవి, మెగావత్ వాలినాయక్, వసంతరావు, రామ్దాస్, మలవత్ రమేష్, మెగావత్ నరేష్, మెగావత్ మోతీలాల్, మెగావత్ ప్రభులాల్, బదవత్ నామ్దేవ్, సభావత్ గంగాధర్, మలవత్ షీలా, మెగావత్ కైలాస్, బదవత్ జెన్నీబాయ్, మెగావత్ శంకర్, సభావత్ బోయి వీరిద్దరి ఇండ్లపై ఉన్న రేకుల కప్పులు ఎగిరిపోయి ఆస్తి నష్టం జరిగిందని మీడియా సమక్షంలో తెలియజేశారు. మమ్మల్ని ప్రభుత్వమే ఆదుకొని మాకు జరిగిన ఆస్తి నష్టాన్ని ఇప్పించాలని వారు వేడుకున్నారు.
నా పేరు మెగా శంకర్, మా సీతాయిపేట గుడితండ విలేజ్. నిన్నటి పడ్డ వర్షంకు గాలి దుమారంకు ఇల్లు మొత్తం ఇగో ఇళ్ళకి ఇల్లే రేకులు లేచిపోయినాయి, అన్నీ లేచిపోయినాయి.
రేకుల షెడ్
ఇక జీవనాధారంగా ఉండే నాకు హోటల్ ఉండే, హోటల్ కూలిపోయింది, కోక కూలిపోయింది. ఈ ఇల్లు మొత్తం ఇగో రేకులన్నీ లేచిపోయినాయి.
రేకులు
ఈ ప్రభుత్వం మీద ప్రభుత్వాన్ని దయ తలిచి మాకు కొద్దిగా ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాము. నష్టం మాత్రం చాలా జరిగింది. ఇది ఒక నా ఒక్కడికే కాదు, మా ఐదారు ఒక పది ఇళ్ళలో జరిగింది మొత్తం.
ఎన్ని గంటల సమయం ఇటు?
ఇది సాయంత్రం ఆరు ఆరున్నర అవుతుంది.
సాయంత్రం ఆరు గంటలకు.
ఆ సమయంలో నా పేరు మెగా శంకర్, మా ఆవిడ పేరు మెగా రవి, ఇగో వాల్య, ఈ వసంతరావు, రామదాస్,
మీది ఇప్పుడు ఏమేమి పోయింది? ఇల్లు, హోటలా?
ఇల్లు, హోటలు,
ఇల్లు హోటల్ నాది.
ఆ.
అలా రేకులు రేకుల షెడ్డు.
మాది ఈ షెడ్డు, రేకుల షెడ్డు.
మొత్తం ఎంత దాకా ఆస్తి నష్టం?
ఆస్తి అంటే అది ఇది అంటే మొత్తం రెండు లక్షల పైన, రెండు లక్షల పైన అవుతుంది సార్.
లక్షల పైన. అవునా?
మాది లక్ష
అట్లా ఈ మధ్య
రేకులు ఎప్పుడు వేయించినావు?
యాభై వేలు అయితే
మొన్న రీసెంట్గానా, పాతయేనా?
రేకులు ఒక రెండు సంవత్సరాలు అవుతుంది రేకులు వేయించి.
సంవ రెండు సంవత్సరాలు ఆస్తి.
అది హోటల్ ఉండే అడికిలు తీసి ఆడబెట్టిన. అయితే ఇప్పుడు ఆ గుడిసె హోటలు కోక మొత్తం డ్యామేజ్ అయిపోయింది.
ఎవరికైతే ఏం కాలేదు కదా?
ప్రాణ నష్టం ఏం కాలేదు.
ఎవరికి అది ప్రాణ నష్టం ఏం కాలేదు. అది అది ఒకటి కోరుకుంటున్నాం, ప్రాణ నష్టం కానిది ఆ దేవుడి దయ వలన. కానీ ఇదంతా మాత్రం ఆస్తి మాత్రం నష్టం.
రవి, సీతాపేట గుడితండ, మండల దర్పల్లి.
నిన్న సాయంత్రం జరిగిన ఈ గాలి దుమారం వాన మా రేకుల షెడ్డు, కూన కూనిల్లు, పక్కన మా వాళ్ళది హోటల్, ఈ రేకుల షెడ్డు, ఆ రేకుల ఇల్లు కూడా ధ్వంసమైంది.
సుమారు ఎన్ని ఇండ్ల దాకా అయినాయి?
సుమారు ఏడు నుంచి ఎనిమిది ఇండ్లు.
పది ఇండ్లు, పది ముంగట రెండు
తాండా తాండాల
తాండా మొత్తానికి అయితే పది ఇండ్ల వరకు అవుతుంది.
తాండ మొత్తానికి పది ఇండ్ల వరకు నష్టమైంది.
మా ఐదు ఇండ్లు ఇక్కడ ఒకటే దగ్గర ఇదైంది. అందుకు ఏదైనా సహాయం చేయాలని కోరుకుంటాం.
వాళ్ళకి ఎమ్మెల్యేకి కోరుకోండి.
ప్రభుత్వాన్ని మా మా యందు దయతలిచి మాకు ఆదుకోవాలని కోరుకుంటున్నాం సార్.
ఎమ్మెల్యే కానీ ఎవరైనా కానీ నిన్న జరిగిన దాని గురించి రెస్పాండ్ అయ్యి మాకు ఏదైనా హెల్ప్ చేయగలుగుతారని కోరుకుంటున్నాం.
బుధవారం రోజున సాయంత్రం సుమారు ఆరున్నర ఏడు గంటల సమయంలో ఇరవై మూడో తారీఖు నాడు సాయంత్రం ఆరు గంట ఆరున్నర సమయంలో దా గాలి వాన సు దుమారంతో దాదాపు ఇరవై నుంచి ముప్పై ఇళ్ళ దాకా నష్టపరిహారం జరిగింది. గాలి గాలి కొట్టుడికి ఆ గాలి వానకు మొత్తం ఇళ్ళ రేకులు కాడికెళ్ళి లేచిపోయి ఒక్కొక్క రేకులు ఇళ్ళ రేకులు దాగ దగ్గర దగ్గర వంద ఫీ వంద మీటర్ల దూరం, యాభై మీటర్ల దూరం పడ్డది. నష్టప ప్రాణ నష్టపరిహార నష్టం ఏం జరగలే, కానీ ఆస్తి ఆస్తి నష్టం మాత్రం దాదాపుగా ఇంచుమించు యాభై లక్షల నుంచి అరవై లక్షల దాకా జరిగిపోయింది. గుడితాండా గ్రామ పంచాయతీ, సీతాపేట పక్కన గుడితాండా గ్రామ పంచాయతీ పరిధిలో ఈ నష్టం జరిగింది. దీనికి మండల అధికారులు కానీ, విలేజ్ అధికారులు కానీ, మండల అధికారులు కానీ దయదల్చి మీరు మీ యొక్క స్పం మీ యొక్క దయతల్చి స్పందించి మా యొక్క నష్టాన్ని మీరు పరిశీలించి
స్పందించి.
ప్రభుత్వ దృష్టికి
ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి మా యొక్క నష్టాన్ని నష్టపరిహారం కింద ఎవరైతే ఇల్లు కోల్పోయినారో వాళ్ళకు ఇల్లు కానీ ఏదన్నా మీ యొక్క దయదల్చి ఇది ప్రభుత్వం దృష్టికి మీ ద్వారా తీసుకోపోయి మా యొక్క నష్టానికి నష్టపరిహారం కింద ప్లస్ అట్లాగే ఇల్లు మొత్తం కోల్పోయిన వాళ్ళకు కొంచెం ఇల్లు తొందరగా అయ్యేటట్ల దయతలిచి ఇల్లు కానీ నష్టపరిహారం కానీ ఏదన్నా కానీ కావచ్చు, మీ యొక్క అధికారులు మీ అధికారుల దృష్టికి తీసు మీ యొక్క అధికారులు స్పందించి ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయి నష్టానికి నష్టపరిహారం మీ యొక్క సాయం
సహా సహాయం అందించాలని మా యొక్క అందించగలరని
అందించేటట్ల చేయగలుగుతారని మా యొక్క కోరిక మనం మనవి చేస్తున్నాము. ఇరవై నుంచి ముప్పై ఇళ్ళు ఉన్నాయి ఓలా పేరు అని చెప్తాం. దగ్గర దగ్గర మీరు స్పందించి తొందరగా ఎంత తొందరగా ఇది చేస్తే అంత మంచిదని చెప్పేసి మేము కోరుతున్నాం.
వేడుకుంటున్నాం.